నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి ఎర్టిగా వెహికల్ అండి. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. ఇంకా బండి బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు టోటల్గా ఇంజన్ కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, ఎస్హెచ్విహెచ్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత చెప్తాను. ఎర్టిగా వీడిఐ వేరియంట్ అండి ఇది, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇంకా అంతకు మించి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. టైర్ కండిషన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఫ్రంట్ టైర్లు, బ్యాక్ టైర్లు అయితే కొంచెం అయితే తక్కువ అయితే ఉన్నాయి. ఈ రన్నింగ్ బోర్డు కూడా చూసుకోవచ్చు. అంటే ఇది ఎంత నీట్గా వాడారనమాట బండి అయితే. మామూలుగా కింద రాసుకుపోయినా దెబ్బలు తగిలినా అదంతా వెళ్ళిపోతుంది అనమాట పేస్టింగ్ అనేది. సో ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది చూసుకోవచ్చు. డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు అండి. దీని లాస్ట్ సర్వీస్ మాత్రం ఫస్ట్ బండి కొన్న కొత్తలోనే చేయించారు, దాని తర్వాత బయట చేయించుకున్నారు. రీడింగ్ మాత్రం ఒరిజినల్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఒకవేళ ఉంటే నేనే ఫస్టే మీకు ఇన్ఫామ్ అయితే చేస్తాను. టైమింగ్ చైన్ అయితే రీప్లేస్ కాలేదు ఇప్పటివరకు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఇది ఎస్హెచ్విహెచ్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి, ఆల్ ఒరిజినల్గా ఉంది. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. బ్యాక్ టైర్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ రీప్లేస్ కానీ అయితే ఏమీ లేదు. పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు, సేమ్ కండిషన్లో అయితే ఉంది స్టెప్నీ టైర్ కూడా.
బానెట్ కూడా భయ్యా ఎక్ బారి ఓపెన్ గారు, బానెట్ పూరా ఓపెన్ గారు. ఒకసారి చూసుకోవచ్చు. ఎక్కడ ఏ డోరు ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉందండి. ఒకవేళ ఏదైనా రీప్లేస్ ఉంటే ముందే నేనే క్లియర్గా అయితే మీకు చెప్పే అమ్ముతాను, చెప్పకుండా అయితే నేనైతే ఏది దాచిపెట్టి అయితే అమ్మనండి. ఈ బండే కాదు ఏ బండి అయినా సరే. దీనికి టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంకా ఇది చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఇది ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ అయితే ఉందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బంద్ కర భయ్య. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది Maruti Ertiga S H V H V D I variant అండి. Two thousand seventeen model, second owner బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫస్ట్లోనే సర్వీసులు అయితే షోరూమ్లో చేయించారని, దాని తర్వాత మొత్తం బయట చేయించుకున్నారు. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. జై జై మాతాజీ జై. ఓకే, ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అంటే ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. దాని కొమ్ములు షార్ప్గా ఉన్నాయి, ఎక్కడ తగిలిద్దో అని భయం వేసి. ఓకే, ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఒకసారి చూసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి వెహికల్ మొత్తం రౌండ్ అప్ చేసి చూపిస్తాను. బండి మాత్రం నీట్ అండ్ కండిషన్లో ఉందండి. బండికి అయితే ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Thank you.